శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమాన్ గోత్రభోస్య గోత్రభవయః శివగోత్రభోస్య యజమాని నామధేయస్య మమ్మీ వైఫ్ ఆఫ్ అనిల్ నామధేయస్య సహ కుటుంబ సహబాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధ్రస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం వరసిద్ధివే నానాగంధై సుసంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం దేవన్మహాశ్రీ పరమేశ్వరీభ్యో నమో నమః. పరిమళధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓమ ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వా సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ పరమేశ్వరదేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి రోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి మమ్మీ వైఫ్ ఆఫ్ అనిల్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఆ యొక్క సంతోషకరమైన వేడుకలను మరి పది మందికి పంచాలనే ఒక మంచి సంకల్పంతో మరి రోజు మమ్మీ వైఫ్ ఆఫ్ అనిల్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి అనిల్ గారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నటువంటి మమ్మీ వైఫ్ ఆఫ్ అనిల్ గారికి మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి అనిల్ గారికి వారి కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మరి మమ్మీ వైఫ్ ఆఫ్ అనిల్ గారికి కూడా ఆ భగవంతుని ఆశీస్సులు నిత్యం ఉండాలని, మరి మీరు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని మరి ఆ భగవంతుని ఆశీస్సులు నిత్యం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు మరి కడుపు నిండా భోజనాన్ని అందిస్తున్నటువంటి మరి మమ్మీ వైఫ్ ఆఫ్ అనిల్ గారికి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమంలోని నూట యాభై మంది అభాగ్యుల మధ్యన జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి వారి ఆకలిని తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.